The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. సోషల్ మీడియా వల్ల ఎన్నైతే లాభాలు ఉన్నాయో అన్ని నష్టాలు కూడా అదే రకంగా ఉన్నాయి. సో చాలామంది చూస్తున్నాం ఈ మధ్య సైబర్ క్రైమ్ అయితేనేంటి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు అయితేనేంటి, ఆన్లైన్ బెట్టింగ్స్ కానీ ఆన్లైన్ గేమ్స్ కానీ సైబర్ క్రైమ్ మోసాల్లో కూడా చాలా అవగాహన కల్పిస్తూ ఉంది. సో చదువు లేని వాళ్ళు అంటే ఒక రకంగా ఏమో అనుకోవచ్చు, బట్ చదువుకున్న స్టూడెంట్స్ కూడా ఈ బారిన పడుతున్నారు, సూసైడ్స్ చేసుకుంటున్నారు. రీసెంట్గా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ ఇయర్లో దాదాపు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఈ ఆన్లైన్ బెట్టింగ్ వల్ల సూసైడ్ చేసుకోవడం జరిగింది. మన కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలానికి చెందిన నిఖిల్ రావ్ అనే ఒక స్టూడెంట్ హైదరాబాద్లో తను అగ్రికల్చర్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ బారిన పడి దగ్గర దగ్గర ఒక టెన్ ల్యాక్స్ వరకు అప్పు చేయడం జరిగింది. సో వాళ్ళ పేరెంట్స్ సరే ఏదో తప్పు జరిగింది అని మళ్ళీ సర్ది చెప్పి టెన్ ల్యాక్స్ అప్పు తీర్చి ఆ అబ్బాయిని మళ్ళీ హైదరాబాద్కి పంపించడం జరిగింది. బట్ ఇవి ఆల్రెడీ అలవాటు పడిన ప్రాణాలు ఇంకా అదే మోజులో పడి ఆ అబ్బాయి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇలాగే ఆన్లైన్ బెట్టింగ్స్ ఆడి మళ్ళీ అప్పు చేసి ఆ పేరెంట్స్కి చెప్పుకోలేక తన ఎంతో మనోవేదనకి గురై తిమ్మాపూర్కి వెళ్ళే దారిలో ఒక వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది నిఖిల్ రావు అనే స్టూడెంట్స్. ఇది జరిగి త్రీ మంత్స్ అవుతుంది. వాళ్ళ పేరెంట్స్ ఇంకా ఆ బాధ నుండి తేరుకొనే తేరుకోలేదు. ఒక్కగానొక్క అబ్బాయి ఇలా చనిపోవడం వాళ్ళని ఎంతో మనోవేదనకి గురి చేస్తుంది. మనం కూడా త్రీ మంత్స్ బ్యాక్ ఆ అబ్బాయి చనిపోయినప్పుడు వెళ్ళి వీడియో తీయడం కూడా మనం జరిగింది సుమన్ టీవీ తరపున. బట్ ఇప్పుడు వాళ్ళ ఫాదర్ ఆ అబ్బాయి సూసైడ్ జీర్ణించుకోలేక ఈ త్రీ మంత్స్ నుంచి వాళ్ళ ఫాదర్ కూడా అదే మనోవేదన పెట్టుకొని పెట్టుకొని ఒక్కగానొక్క కొడుకు ఇలా చనిపోవడం జరిగిందనే మనోవేదన పెట్టుకొని రీసెంట్గా టూ డేస్ బ్యాక్ పురుగుల మందు తాగి తిరుపతిరావు అనే వాళ్ళ ఫాదర్ కూడా సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. సో చూస్తున్నారు ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ వల్ల కుటుంబాలే చిన్న భిన్నం అవుతున్నాయి. ఒక పక్క అబ్బాయి చనిపోవడం జరిగింది, ఆ మనోవేదనతో ఇటు ఫాదర్ చనిపోతే ఆ తల్లి పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఒక ఫ్యామిలీ మొత్తం నాశనమైంది జస్ట్ ఆన్లైన్ బెట్టింగ్ వల్ల. So be careful students. స్టూడెంట్సే రేపు భావి భారత పౌరులు అని చెప్తా ఉంటాం. సో మీరు దయచేసి ఇలాంటి ఆన్లైన్ బెట్టింగ్స్ కానీ, ఇలా సైబర్ క్రైమ్స్ కానీ, గేమ్స్ కానీ వీళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. మీ కుటుంబ సభ్యులని దయచేసి ఇలాంటి బాధలకి గురి చేయకండి. సో జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్. ఇలాంటి అలవాట్లకి మీరు దూరంగా ఉండండి. ఒక్కసారి మీరు అడిక్ట్ అయిపోతే ఇంకా అదే వేలో ఉంటారు. సో డెఫినెట్లీ వీటన్నిటికీ దూరంగా ఉండండి అని హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.